నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
నిజామాబాద్ పంటల యొక్క కొనుగోలు, ధాన్యం కొనుగోలు విషయంలో నిజామాబాద్, కామారెడ్డి రెండు జిల్లాల యొక్క ధాన్యం కొనుగోలు వివరాలను ప్రెస్ ముందుంచడానికి, అందరి ముందుంచడానికి ఈనాడు యొక్క ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ లో పాల్గొంటున్నటువంటి ఆగ్రో చైర్మన్ గారు బాలరాజు గారికి, స్థానిక సొసైటీ చైర్మన్ కృష్ణారెడ్డి గారికి, మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు నరసింహ గారికి, ఏజాద్ గారికి, రైస్ మిల్ అసోసియేషన్ నాయకులు వెంకన్న గారికి, మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ప్రెస్ సోదరులకు, రైతు సోదరులకు అందరికీ హృదయపూర్వక నా యొక్క నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవ వల్ల కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వానాకాలం ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ వానాకాలం ధాన్యం కొనుగోలు విషయంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా తొలగించి రాష్ట్ర రైతాంగానికి న్యాయం జరగాలనే సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సివిల్ సప్లై కార్పొరేషన్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో సమావేశాలు పెట్టి చర్చించి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి కొనుగోలు సజావుగా జరగాలని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ప్రత్యేకంగా నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల ఇద్దరి కలెక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఆ ఇద్దరు కలెక్టర్ కూడా వెంటనే స్పందించారు. సంబంధిత శాఖ అధికారులతో, రైస్ మిల్లర్స్తో మీటింగ్ ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బంది కలగకూడదు, పండించిన పంట మొత్తం గింజ మిగలకుండా కొనాలి, బయట మార్కెట్లో దళారులకు అప్పచెప్తే తక్కువ ధరతో కొంటారు, కాబట్టి మనమే కొనుగోలు చేయాలనే ఒక దృఢ నిశ్చయంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలకు అనుగుణంగా ఇద్దరు కలెక్టర్లు కూడా వెంటనే స్పందించారు. వారు స్పందించిన తర్వాత నేను మళ్ళా ఇద్దరు కలెక్టర్తో నేను మాట్లాడాను. ప్రత్యేకంగా కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో మన కాన్స్టిట్యున్సీ రెండు జిల్లాలో ఉంది కాబట్టి నేను మాట్లాడాను వారితో కూడా. తర్వాత నేను ప్రత్యేకంగా ఇక్కడ బాన్సువాడలో రైస్ మిల్లర్స్తో కూడా మీటింగ్ పెట్టాను. ఎందుకంటే ప్రభుత్వంతో ఒప్పందాలు కుదిరిన తర్వాత మనం పంపించినటువంటి లారీ తిరిగి రానియకుండా, వాపసు కాకుండా, వెనువెంటనే లారీలు ఖాళీ అయ్యే విధంగా, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఆటంకాలు లేకుండా ధాన్యం ఖాళీ చేసే విధంగా, లారీలు ఖాళీ చేసే విధంగా రైస్ మిల్ యజమానులతో కూడా మాట్లాడారు. రైస్ మిల్ యజమానులు కూడా సహకరించారు. ఏమాత్రం కూడా ఆటంకాలు కలగకుండా మనం పంపించినటువంటి ధాన్యాన్ని ఎప్పటికప్పుడు అన్లోడ్ చేసుకుని మనకు సహకరించారు. అందువల్ల ఇద్దరు కలెక్టర్ల చొరవ, ప్రభుత్వం యొక్క ఆదేశం, ముఖ్యమంత్రి గారి నిర్ణయం, సివిల్ సప్లై మంత్రి గారి యొక్క ఆదేశాల అనుగుణంగా ఈ కార్యక్రమాలు సజావుగా జరిగినాయి. మనం తీసుకున్న నిర్ణయాల వల్ల ఒక బాన్సువాడ కాన్స్టిట్యున్సీలోనే నేటి వరకు, నిన్నటి వరకు కొనుగోలు చేసినటువంటి ధాన్యం యొక్క కెపాసిటీ 65,923 టన్నులు, టన్నులు, క్వింటల్ కాదు, అంటే 6,59,230 క్వింటాలు. ఒక్క బాన్సువాడ కాన్స్టిట్యున్సీలోనే 8,082 మంది రైతుల నుంచి కొనుగోలు చేశాం. కామారెడ్డి, నిజామాబాద్ రెండు జిల్లాలు కలుపుకొని 8,082 మంది రైతుల నుంచి 65,923 టన్నుల ధాన్యాన్ని మనం పర్చేజ్ చేశాం. జిల్లా మొత్తాన్ని తీసుకుంటే, రెండు జిల్లాలు తీసుకుంటే 4,98,226 టన్నులు పర్చేజ్ అయినాయి ఇప్పటివరకు.
అంటే 67,901 మంది రైతుల దగ్గర నుంచి 4,98,226 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పర్చేజ్ చేశారు నిన్నటి వరకు. అంటే గత సంవత్సరం కంటే కూడా ఎక్కువ కొనుగోలైంది. ఇది అందరూ గాలికి మాట్లాడుతున్నట్టుగా అపోజిషన్ పార్టీ వారు ధాన్యం కొనుగోలు చేస్తలేరు, తీసుకుంటలేరు. ఇవన్నీ రికార్డు, అధికార యంత్రాంగం ద్వారా సేకరించినటువంటి రికార్డు. మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీలోనే దగ్గర దగ్గర ఇవాళ 65, 66 వేల టన్నులు కొన్నాం. అంటే ఇంకా మన దగ్గర ఇంకో ప్రత్యేకత ఏంటంటే, మనం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయము, నిజాం సాగర్లో ఉన్నటువంటి నీటిని సకాలంలో వదిలించుకున్నాం. 21 జూన్ నాడు ముఖ్యమంత్రి గారి అనుమతితో 23 జూన్ నాడు నిజాం సాగర్ కాలువ నీళ్ళు వదిలించుకోవటం వల్ల, నారుమళ్ళు పోసుకున్న రైతాంగం అంతా కూడా నాట్లు వేసుకోవటం వల్ల, సకాలంలో నాట్లు వేసుకోవడం వల్ల కోతలు కూడా ముందు వచ్చినాయి మన దగ్గర. ఈ కోతలు ముందు రావటం వల్ల బయట రాష్ట్రాల వ్యాపారస్తులు కూడా మన కాన్స్టిట్యున్సీకి వచ్చారు. కొన్ని వేల లారీలు కూడా మన ధాన్యం కొనుగోలు కేంద్రాలకు పెట్టిన దానికంటే ఇంకెక్కువగా ఇతర రాష్ట్రాల వాళ్ళు పచ్చి వడ్లు కొనుక్కొని తీసుకుని పోయారు. మన రైతులు కూడా మనం ఏమనలేదు, ఎందుకంటే రైతుకు రేటు వస్తుంది, కోసిన వడ్లు కోసినట్టుగానే వెళ్ళిపోతున్నాయి కాబట్టి రైతులు కూడా హాయిగా పచ్చి వడ్లను కూడా 2,400 రూపాయలు, 2,300 రూపాయలు, 2,250 రూపాయల క్వింటల్ పచ్చి వడ్లు కూడా అమ్ముకున్నారు. అమ్ముకోగా మిగిలినటువంటి వడ్లు మీకు ఇవి మనం కొన్నాం. స్వల్ప కాలంలోనే మిల్లర్స్ మీటింగ్ పెట్టాం. తెల్లారి నేను బాలరాజు గారు 2 తారీఖు సాయంత్రం 9 గంటలకు రైస్ మిల్లర్స్ మీటింగ్ ఇక్కడే పెట్టాను. 3 తారీఖు ఉదయం లేచి 10 చోట్ల కాంటాలు ఓపెన్ చేశాం. ఎందుకంటే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది కాబట్టి, రైతు ఎదురు చూస్తున్నాడు కాబట్టి ఆ యొక్క రైతుకు అండగా ఉండాలనే ఉద్దేశంతో నేను బాలరాజు గారు అతి వేగంగా మేమందరం తిరిగి కాన్స్టిట్యూన్సీ మొత్తం తిరిగి 10 చోట్ల ప్రజలకు తెలిసడానికి, రైతులకు తెలియడానికి సమాచార నిమిత్తం మొత్తం కాంటలు ఓపెన్ చేశాం. ఆనాడు మొదలైనటువంటి కాంటలు ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా ఇంతవరకు 66,000 టన్నులు కొన్నాం బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ. అదే ఒకవేళ కామారెడ్డి జిల్లా తీసుకుంటే ఈ సంవత్సరం 2,10,724 టన్నులు కామారెడ్డి జిల్లా ఒకటి తీసుకుంటే, రెండు జిల్లాలు తీసుకుంటే 4,98,000 టన్నులు. కామారెడ్డి ఒకటి తీసుకుంటే 2,10,724 టన్నులు, 30,640 మంది. నిజామాబాద్ జిల్లా తీసుకుంటే 2,87,502 టన్నులు, 37,261 మంది. కానీ పోయిన సంవత్సరంతో కంపేర్ చేసుకుంటే ఈ రోజుకి ఎక్కువ ఖరీదు చేశాం. పోయిన సంవత్సరం 2023-24లో 2 లక్షల టన్నులే ఖరీదైంది. ఇది ఇంకా 10,000 టన్నులు ఎక్కువ ఖరీదు చేశారు. మరి అపోజిషన్ పార్టీ వారికి తెలుసుకోకుండా ఏదో గాలి మాటలు మాట్లాడి ప్రభుత్వాన్ని నిందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది నేను ఖండిస్తా ఉన్నాను. వాస్తవాలు తెలుసుకోండి. చేసిన పని చేసిన దాన్ని మెచ్చుకోండి, చేయని దానికి అడగండి. మరి ఇంత బ్రహ్మాండంగా కొనుగోలు చేసి రైస్ మిల్లర్తో ఇబ్బంది వచ్చినా, కొద్ది మొదట్లో వర్షాలు పడ్డప్పుడు, దసరాప్పుడు వర్షాలు పడ్డప్పటికి కూడా అవన్నీ కూడా అధిగమించి రైస్ మిల్లర్తో మాట్లాడుకొని ఇంత చక్కగా ఆటంకాలు లేకుండా ఈ కొనుగోలు నడుస్తా ఉంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొనుగోలు చేసుకోలేదు. మరి కొన్నది అడిగలు వచ్చి మరి లెక్కలన్నీ ఇవన్నీ బ్రహ్మాండంగా జిల్లా అధికారుల యొక్క సహకారంతో, ఇద్దరు కలెక్టర్ యొక్క నాయకత్వంలో రైతులందరూ కూడా ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా, ఐకేపీ ద్వారా, సొసైటీల ద్వారా మనం పంపించాం. కాబట్టి ఇంతే కాకుండా డబ్బులు వస్తాయా, బోనస్ వస్తుందా? ఎస్, డబ్బులు వస్తున్నాయి, బోనస్ వస్తుంది. డబ్బులు కూడా ఇప్పటికి పడ్డాయి. ధాన్యం మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర 2,320 రూపాయలతో పాటు ఈ కనీస మద్దతు ధరను రైతు బ్యాంకులో వేసిన 5 రోజులకే బోనస్ కూడా 500 రూపాయలు క్వింటాల్కు చెల్లిస్తా ఉన్నాం. అంటే రాష్ట్రంలో ఇన్నేళ్ల చరిత్రలో రైతుకు కనీస మద్దతు ధరతో పాటు 500 రూపాయలు బోనస్ ఇచ్చినటువంటి మొదటి ప్రభుత్వం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదివరకు ప్రభుత్వాలు ఇవ్వలే బోనస్. వేరే రాష్ట్రాలు వేరే విధంగా ఇస్తున్నాయి కానీ కనీస మద్దతు ధర కంటే ఎక్కువ 500 రూపాయలు వచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి విమర్శించేటువంటి వారు వాస్తవాలు తెలుసుకుని విమర్శించాలి. ఈ ఒక్కొక్క రైతుకు 500 రూపాయలు రావడం అంటే ఇప్పుడు ఒక 30 క్వింటాలు ధాన్యం పండింది. కొంతమంది మొత్తం కొనాలట, ఈ బోనస్ ఇస్తున్నారు కాబట్టి తక్కువ తీసుకుంటారట. అవును, వేరే రాష్ట్రాలు తక్కువ తీసుకుంటున్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో 12 క్వింటాలు తీసుకుంటున్నారు. 12 క్వింటాలుగా బోనస్ ఇస్తున్నారు. ఇక్కడ ఏమి పరిమితి లేకుండా, లిమిట్ లేకుండా పండించిన పంట ధాన్యం మీద 30 క్వింటాలు పడితే 500 కాడికి 15,000 రూపాయలు బోనస్ ఇస్తున్నారు గవర్నమెంట్. కొన్ని రాష్ట్రాలు లిమిట్ పెట్టారు, మేము ఇంతకంటే కొనమని. ఇక్కడ లిమిట్ లేదు, ఏం లేదు. 40 క్వింటాలు పండించిన రైతు కూడా ఉన్నారు, 20,000 రూపాయలు రైతు బోనస్ వస్తా ఉన్నాయి. కాబట్టి ఈనాడు బోనస్ చెల్లింపు పడుతుంది, కనీస మద్దతు ధర కూడా చెల్లింపు జరుగుతూ ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉంటే హర్షించాల్సింది పోయి నోరుంది కదా అని విమర్శించడం అనేది ఇది కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. కాబట్టి ఈనాటి ప్రభుత్వానికి నేను ఒక రైతుగా ఈ చేసినటువంటి సహాయానికి, ఇచ్చినటువంటి బోనస్ కి రాష్ట్ర ప్రభుత్వానికి రైతాంగ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. రైతులు కూడా ఫికర్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ధాన్యం కొనుగోలు కేంద్రాలకు మంచి ఆరబెట్టి మీరు ధాన్యాన్ని ఇచ్చారు కాబట్టి మీ ఖాతాలో ఒక రోజు వెనుక ముందు ఈ కనీస మద్దతు ధర డబ్బులు కూడా పడతాయి. ఈ 500 రూపాయల బోనస్ కూడా మీకు చెల్లించడం జరుగుతుంది. కాబట్టి దీని గురించి ఎవరు అనుమానపడాల్సిన అవసరం లేదు. ఇంకా అమ్ముకునేటువంటి వారు ఇంకా మిగిలి ఉన్నారు అక్కడక్కడ మన కాన్స్టిట్యున్సీలో. ఇప్పుడు 25 సెంటర్లలో మనము 25 సొసైటీలలో పర్చేజ్ చేస్తే ఇప్పుడే కొన్ని కొనుగోలు అయిపోయింది. చింతకుంట సొసైటీ, గోవూరు, ఉమ్నాపూర్, వర్ని ఇవన్నీ సెంటర్ క్లోజ్ అయిపోయినాయి. అక్కడ ధాన్యం లేదు. ఇక రాయపూరు ఇవాళ క్లోజ్ కాబోతుంది. మైలారం రేపు అయిపోతుంది. దుర్కి రేపు అయిపోతుంది. దేశాయిపేట ఇవాళ అయిపోతుంది. ఇక మిగతా కేంద్రాలు ఏవైతున్నాయో ఆ కేంద్రాల కొనుగోలు కార్యక్రమం కొనసాగుతుంది. బాన్సువాడ, బోర్లము, బుడిమి, దామరంచ, బీర్పూరు, బైరాపూర్, మిర్జాపూర్, నాచుపల్లి, నసరాబాద్, కొత్తపల్లి, కోటగిరి, పోతంగల్, ఇంతొండ, రాయపూర్, రుద్రూర్, వర్ని, రుద్రూర్ ఇవన్నీ అయిపోయింది. జాకోరా, చందూరు, మోస్రా ఇవి ఇంకా కొనుగోలు కేంద్రాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇంకా కొద్దిగా క్వాంటిటీ వస్తుంది. అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొనుగోలు కేంద్రాల ద్వారా ఎక్కువ ధాన్యం కొనడం జరిగింది.
బయట రాష్ట్రాలకు పోయిన తర్వాత కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఇది వాస్తవము. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన ప్రకారంగా ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పినటువంటి దాంట్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. రుణమాఫీ జరిగింది, కొంత 2 లక్షల పైన ఉన్నటువంటి వారికి కూడా ఇంకో 12,000 కోట్లు ఇస్తామని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు, చేస్తున్నారు. రైతు భరోసా కూడా ఇవ్వాలని, ఈ యాసంగికి ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. అంటే రైతాంగాన్ని గురించి ప్రభుత్వానికి వ్యతిరేకత లేదు. రైతు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రభుత్వం, అందుకే ఈరోజు బోనస్ ఇచ్చారు. కాబట్టి మిగతా అన్ని కూడా ఇచ్చినటువంటి హామీలు ఇంకా ముందైనా అవన్నీ కూడా పూర్తిగా అమలు జరుగుతాయి. ప్రభుత్వానికి ఆ చిత్తశుద్ధి ఉంది, ప్రభుత్వానికి ఆ యొక్క కమిట్మెంట్ ఉంది. కాబట్టి మనం ఏం చింతించాల్సిన అవసరం లేదు, అనుమానపడాల్సిన అవసరం లేదు. ఈ కొనుగోలు కేంద్రాలు కానీ మళ్ళా వచ్చే సంవత్సరం యాసంగి పంట కూడా రైతులకు విజ్ఞప్తి. నిజాం సాగర్ నీరు ఫుల్గా ఉన్నాయి. మొన్న రైతులు నాకు ఫోన్ చేసి నారుమడి పోసుకోవడానికి కొద్ది నీళ్లు వదిలిపెట్టమని చెప్తే కూడా ఓ 600-700 క్యూసెక్స్ నీళ్లు కూడా వదిలించాం తాత్కాలికంగా. అది మళ్ళీ పర్మనెంట్ క్లోజర్స్, పర్మనెంట్ రొటేషన్స్ మళ్ళీ అది మీటింగ్ పెట్టి చేస్తాం. ఇది కేవలం తాత్కాలికంగా నారుమడి పోసుకోవడానికి మాత్రమే. ఎందుకంటే నవంబర్ మాసం నారుమడి పోసుకుంటేనే వడగళ్ళ వాన కంటే ముందు, పడకంటే ముందు యాసంగి పంట చేతికి వస్తుంది. కాబట్టి మార్చిలోనే కోసుకోవాలంటే నవంబర్లో నారుమడి పోయాలి. 125 రోజులు నారుమడి పోసిన కాడ నుంచి పంట కోసేదానికి 125 రోజులు కావాలి యాసంగిలో. కాబట్టి మార్చి 15 వరకు నీళ్లను మనం ఇస్తాం. రెండో పంట కూడా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి విడతల వారీగా రొటేషన్ పద్ధతిలో ఆన్ అండ్ ఆఫ్ సిస్టంలో నీళ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని రైతులు సద్వినియోగపరచుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది రైతు ధాన్యం కొనుగోలు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అధికారికంగా ఇద్దరు కలెక్టర్లను తెప్పించినటువంటి నిజామాబాద్, కామారెడ్డి రెండు కూడా తెప్పించాం. ఈ రెండు యొక్క వివరాలను ప్రెస్ ముందు వస్తా ఉన్నాం. ఇది ఇక రెండవది, నిన్న మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా మన నియోజకవర్గంలో నిర్మించుకున్నటువంటి డబల్ బెడ్రూమ్ ఇళ్లకు మొదటి విడత 8 కోట్లు ఇచ్చాం. నిన్న మళ్ళా 700 కోట్లు ఇచ్చాం. ఇంకో 10-12 కోట్లు ఇవ్వాల్సి ఉంది. అది కూడా త్వరలోనే రికార్డ్ చేసి కొన్ని క్వాలిటీ కంట్రోల్ యొక్క సర్టిఫికేట్ కావాలి, క్యూసీ కావాలి. అది అయిపోతే వెరిఫికేషన్ అయిన తర్వాత ఆ మిగతా వాళ్ళకు కూడా రికార్డ్ చేసి ఆ 10-14 కోట్ల రూపాయలు వాటి కూడా విడుదల చేస్తామని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం.
అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా మొదలు కాబోతున్నాయి. ఇందిరమ్మ కమిటీలు ఫామ్ చేశాం. ఇందిరమ్మ కమిటీల ద్వారా ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక ఇంటికి 5 లక్షల రూపాయల చొప్పున ఇల్లు మంజూరు కాబోతా ఉన్నాయి. అది కూడా త్వరలోనే మీకు లబ్ధిదారులకు మంజూరు చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియపరుస్తా ఉన్నాం. మొన్ననే తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క సహకారంతో, ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశంతో, ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇచ్చారు తుమ్మల నాగేశ్వరరావు గారికి, వారి సహకారంతో బీర్పూర్ మార్కెట్ కమిటీ కూడా కొత్త నూతన కమిటీ కూడా జీవో వచ్చింది. శ్యామల అధ్యక్షురాలుగా, యామ రాములు ఉపాధ్యక్షులుగా బీర్పూర్ మార్కెట్ కమిటీ కూడా ఫామ్ చేయడం జరిగింది. ఆ విధంగా ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ కూడా తర్వాత చెప్తాను. కొన్ని ఎంఆర్ఆర్ గ్రాంట్స్ వచ్చినాయి, కొన్ని సిఆర్ఆర్ గ్రాంట్స్ వచ్చినాయి. ఎంఆర్ఆర్ గ్రాంట్ కింద రోడ్ల కోసం, పంచాయతీరాజ్ రోడ్ల కోసం 21 కోట్లు వచ్చినాయి. సిఆర్ఆర్ గ్రాంట్ కింద 15 కోట్లు వచ్చినాయి మన కాన్స్టిట్యున్సీకి. వాటికి ఎస్టిమేట్ తయారు చేస్తా ఉన్నారు, టెండర్ పిలుస్తా ఉన్నారు. ఆర్అండ్బి శాఖ ద్వారా కూడా కొన్ని రోడ్లు మిగిలిపోయి ఉన్నాయి, అది కూడా పంపించాం, అది కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి. కాబట్టి వచ్చినటువంటి దానికి ఇంకా మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులందరూ కూడా సహకరించి, నేను బాలరాజు గారు ఇద్దరం కూడా కలిసి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం, పేద ప్రజల యొక్క సంక్షేమం కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పేసి కూడా మనవి చేసుకుంటూ, రైతాంగానికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, బోనస్ వచ్చినటువంటి రైతులు ఇక్కడ ఉన్నారు, చేతులు లేపండి. బోనస్ వచ్చిన వాళ్ళు ఆ ఫోటో తీసుకోండి. బోనస్ వచ్చిన వాళ్ళు చేతులు లేపారు. బోనస్ వచ్చిన నీకు వచ్చినాయా బోనస్? అమ్మ నాయన, వెరీ గుడ్. బోనసే మరి బండ పైన వచ్చింది సారీ. అమ్మ, ఐదు వంతులు. ఇది ఒక వంతు అంటే ధర ఐదు వంతులు, ఐదు వంతులు, ఐదు రెండు 500.
ఇది రైతుకు పెద్ద పీఠం సార్.
అయ్యా, ఆ స్టేట్మెంట్ తీసుకోవడం.
రైతుకు ఇది పెద్ద పీఠం. ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం వ్యవసాయం మోడు చేసేటోని కానీ ఇది పెద్ద పీఠం. రైతుకైతే జిందగీలా ఈ పీఠం దొరకది. ఏ ఉత్త పథకాలు ఇచ్చిన దానికంటే ఈ పీఠం జీవితంలో ఎప్పటికి ఉంచాలి. కష్టం చేసుకుంటాడు, మంచిగా బతాడు. నేను ఇంకొక 2 ఎకరాలు పట్టుకుంటాను అంటాడు. దాని ఎంబడి భూమి ఎంబడి పాడతాడు. కానీ ఉచిత పథకాలు ఇచ్చి ఆయన కూర్చున్న పెట్టు, ఈయన కూర్చుని చేయొద్దు. ఈ పథకం జీవితంలో ఎప్పటికి ఉంచాలి. ధన్యవాదం సార్. రైతాంగం.
Very good.
ఏమన్నా చెప్పు, నువ్వు కూడా చెప్పు, ఏం చెప్తావు? గరం గరం కలిసి రాదు. నువ్వు కూడా చెప్పు. తీరు తీరు తీసుకోండి పార్టీ ప్రెసిడెంట్.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల పక్షపాతి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అనుకూలంగా ఉన్నాయి. అదే మేమందరం కూడా ఈ ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్నాము. ప్రభుత్వం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మాట ఇచ్చినట్టే నిలబెట్టుకుంటాడు. దాంతోపాటు మా ప్రభుత్వ సలహాదారులైనటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారి నమ్మకంతో మేము ముందుగా సన్నవడ్లు వేసినాము. సన్నవడ్లు వేసిన వెంటనే ప్రభుత్వం నుంచి కూడా బోనస్ వస్తుందని, మీరు దళారులకు అమ్ముకోకండి అని మా నాయకుడు చెప్పంగానే మేమందరము ప్రభుత్వానికి ధాన్యం విక్రయించడం జరిగింది. ఈరోజు నాకు నా వంతుగా 1,80,000 రూపాయలు బోనస్ రావడం జరిగింది. ఇది చాలా రైతులకు గొప్ప విషయం. ఇటువంటి ప్రభుత్వము ఎప్పుడు కూడా లేదు. ఇట్లనే ఈ ప్రభుత్వమే మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా కొనసాగాలని మేము మనస్ఫూర్తిగా రైతుల పక్షాన కోరుకుంటున్నాం.
నువ్వు చెప్పు.
కౌలు రైతే సార్ మొత్తం. ఇంటికి ఏం గుంత లేదు, కౌలు చేసుకొని బతికే రైతు, కౌలు రైతు.
కౌలు రైతు, Very good. 2,26,000. ఓ, నీకంటే ఎక్కువ వచ్చింది. ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరికీ వినిపించాలి. నేను చెప్పిన దానికంటే మీ నోటి ద్వారా వింటే ఇంకా మంచిగా ఉంటుంది.
ఎప్పటికీ కూడా ఇదే ఉంచాలా, ఇప్పటికీ మంచి మంచిగా ఉంటే ఇదే ఉండాలి.
400 थैली लगाया, 364 क्विंटल, 157 क्विंटल हुए और उसमें से मेरे को बोनस 78,000 चिल्लर आए मेरे को पैसे। और मैं रेवंत रेड्डी का धन्यवाद करता हूँ, तेलंगाना सीएम।
ప్లీజ్ చెప్ చేయకండి.
విలేజ్ కొల్లూరు. పేరు బండారి సాయి కుమార్. పేరు బండారి సాయి కుమార్, విలేజ్ కొల్లూరు. మేము మొత్తం 22 ఎకరాలు కౌలు చేస్తాం. అది మొత్తం అది మాకు బోనస్ అనేది 2,76,800 వచ్చింది.
ప్రభుత్వానికి ముఖ్యమంత్రి ధన్యవాదాలు.
ప్రభుత్వానికి ముఖ్యమంత్రి సార్ గారికి ధన్యవాదాలు.
ఇంకేం
మొత్తం మన బాన్సువాడ మొత్తం మొత్తం దొడ్డి బంద్ చేసేసి చాలా.
ఎవరు?